తర్వాత మాకంటూ ఒక కమిటీ ఉండాలి అని చాలా చోట్ల తిరిగాము. తర్వాత ఇక్కడ శంకర్రావు గారు అని మాకు పరిచయం అయ్యారు. అయిన తర్వాత మీకు కమిటీ అంటే ఏ విధంగా నడిపించాలి, ఏ విధంగా ఉండాలని చెప్పేసి అన్నీ నేను దగ్గరుండి తెలియజేస్తానని చెప్పేసి అతను ఒక 4-5 నెలలు వచ్చి అందరినీ మోటివేట్ చేసి ఒక కమిటీగా తయారు చేశారు. అదే పార్వతీపురం మన్యం జిల్లా దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి. ఇక్కడ ఇది విజయనగరం జిల్లా దివ్యాంగుల సేవా సమితి. అయితే ఇప్పుడు ప్రజెంట్ కమిటీ బాగానే, అంటే 15 మంది కమిటీ సభ్యులు, దాంట్లో మిగతా వాళ్ళు ఇంచుమించు ఇప్పుడు ఈ 2 సంవత్సరాల్లో 70 మందిని యాడ్ చేశాము. ఇంకా మిగతా వాళ్ళని కూడా ఒక్కొక్క మెంబర్ వికలాంగులు నలుమూలల మారుమూల ప్రాంతాల్లో చాలామంది ఉంటారు, కొన్ని విషయాలు తెలియవు అందరికీ. మన యొక్క వికలాంగులకి ఏవైనా అంటే అవసరాలు మనకు ఏవైనా సరే తెలియకపోయినా వాళ్ళకి తెలియజేయాలి, మోటివేట్ చేయండి. ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్క దగ్గరలో ఉన్న విలేజ్ అవని, పక్క విలేజ్లో ఉన్న ఒక్కొక్క పర్సన్ ఒక్కొక్క 10 మంది అలా మోటివేట్ చేస్తే, అలా ఇది అంటే కమిటీ అనేది ఇంకా ఎక్కువ సభ్యులుగా ఏర్పడడం జరుగుతుంది. ఆ విధంగా అందరినీ మోటివేట్ చేయాలని మేమందరం కృషి చేస్తున్నాము. ఇంకా ఇది స్టేజ్లో మాట్లాడటం ఇదే first time.
Super.
Thank you.